ప్రియమైన వర్లారా, ఈరోజు బైబిల్ గ్రంథంలో శాపము ద్వారా కుష్ఠరోగం పొందిన నలుగురు గురించి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. బైబిల్లో కుష్ఠరోగము ఎంతో శాపగ్రస్తమైనదిగాను, సమాజంలో బ్రతకడానికి చాలా ఇబ్బందికరంగా, I mean అసలు మన సొసైటీలో ఉండకుండా ఎక్కడో దూరం పెట్టేవాళ్ళు వాళ్ళని. చాలా రూల్స్ ఉన్నాయి వాళ్ళకి పాత నిబంధన గ్రంథంలో. స్టిల్ ఈరోజు కూడా కుష్ఠరోగుల్ని మనం ఎలా చూస్తున్నామో అందరికీ తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల్లో బై బర్త్ లేదా ఇంకో విధంగా కాకుండా దేవుని ఆజ్ఞలను అతిక్రమించి శాపము తెచ్చుకున్నటువంటి కుష్ఠరోగులుగా కనిపిస్తున్న వాళ్ళని జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా ప్రవక్త, గొప్ప నాయకుడైన మోషే యొక్క సహోదరి లేదా అక్క మిరియాము. ఈమె మోషే వివాహ జీవితంలో కామెంట్ చేసింది. దేవునికి అది నచ్చలేదు. చాలామందికి ఈ నోరు ఆగదనమాట, ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు. ఆమె ఎలా ఉంది, ఆయన ఎలా ఉన్నాడు, పెళ్లి కొడుకు బాగున్నాడు, పెళ్లి కూతురు బాగాలేదు, లేదా పెళ్లి కూతురు చాలా బాగుంది, పెళ్లి కొడుకేంది ఇలా ఉన్నాడు, నీకెందుకు నోరు మూసుకొని కూర్చోక. కొంతమంది ఎప్పుడు ఎదుటి వాళ్ళ దగ్గర ఏలు పెట్టి పొడిచే ఆలోచనలు ఉంటారు. ఎవరిదాలు చూసుకోవడం మంచిది. కానీ మోషే జీవితంలో మోషే కూషు దేశానికి చెందిన స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. అంటే కూషు దేశస్తురాలు అంటే ఎంత బ్లాక్గా ఉంటారో అందరికీ తెలిసిందే. అదంతా కామెంట్ చేసింది. దానికి దేవుడు చాలా కోపడ్డాడు. పర్యవసానంగా కుష్ఠరోగం వచ్చింది. మరలా ఆయన ప్రార్థన చేస్తే కొన్ని రోజులకి ఎలాగో తగ్గింది, నయం. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, దేవునికి విరోధమైన పాపాలతో శాపాలు తెచ్చుకోకూడదు. రెండవ వ్యక్తి మనందరికీ తెలిసిన వ్యక్తి ఎవరు అని అంటే గేహజీ మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ గేహజీని మనం చూస్తే ఇతను నయమాను పోగొట్టుకున్న కుష్టుని ఇతను ఇతని సంతానానికి వచ్చేసింది. కేవలం అతడిచ్చే బహుమానాలను ఆశించి దేవునికి విరోధముగా అబద్ధం ఆడాడు. ఎక్కడికి వెళ్ళా ఎక్కడికి వెళ్ళలేదయ్యా? ఎలీషా పేరు చెప్పి వస్త్రాలు వెండి తెచ్చుకున్నాడు. చివరికి తనకి తన కుటుంబానికి సంతానం అంతటికి శాశ్వత కాలపు కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. మరో వ్యక్తి దావీదు కాలంలో ఉన్నాడు. అతని సైన్యాధిపతి అయిన యోవాబు గొప్ప యుద్ధవీరుడు. కానీ అనవసరంగా అబ్నేరును చంపి శాపాన్ని తెచ్చుకున్నాడు. యోవాబు అతని సంతానానికి కూడా స్రావము గలవాడు, కుష్ట కలిగిన వాడు అనే ఒక శాపం అయితే రావడం మనం చూస్తున్నాం. నాలుగవది యూదా రాజు అయిన అజర్యా లేదా ఉజ్జియా. ఇతను కూడా గర్వించి సేవకులు చెప్పినా కూడా వినకుండా తానే బలిపీఠం ఎక్కి ఇష్టానుసారంగా గర్వించి చేశాడు. పర్యవసానంగా కుష్ఠరోగం వచ్చింది. ఇవన్నీ మనకి ఏమి జ్ఞాపకం చేస్తున్నాయంటే అనవసరమైన రోగాలు తెచ్చుకోకూడదు, దేవునికి విరోధముగా పాపం చేసి. శారీరకంగా రోగాలు వస్తాయి వేరు, కానీ పాపం ద్వారా రోగాలు తెచ్చుకోకూడదు.